ట్రై చేస్తున్నారు, మీరు సపోర్ట్ చేస్తారా?
ఇప్పుడు నేను అదే చెప్పిన కదా, అన్ని గవర్నమెంట్ ల్యాండ్లు ఇస్తే బీదోళ్ళకి ప్లస్ అవుతుంది. బీదోళ్ళ కోసం మేము సాక్రిఫైస్ చేస్తాం, welcome చేస్తాం. ఫస్ట్ ల్యాండ్స్ అని ఇవ్వను, ఎందుకంటే ఒక మూడు మండలాలనే, కుత్బుల్లాపూర్లో మూడు మండలాలనే ఇరవై ఐదు వేల కోట్ల ఆస్తి స్వాహా చేసిరంటే రాష్ట్రం మొత్తం ఎన్ని లక్షలు స్వాహా చేసిరో మీరు అర్థం చేసుకోవాలి. ఇలా డెవలప్మెంట్ అంటారు, అది కాకుండా ఆరేడు లక్షల కోట్లు అప్పు చేసిండ్రు. అంటే ఎన్ని లక్షలు దోసుకున్నారు, ఎన్ని లక్షలు అప్పు చేసిండ్రు. ఈ ల్యాండ్లను ఎక్కడ పోయినా అప్పెట్టిపోయింది. మేము ఇది చేసినాం అది చేసినాం అంటారు. ఇదే మంత్రి అరుస్తా ఉన్నాడు, ఏం చేస్తారు, అప్పులు లేకపోతే ఏముంటాయని. మాట్లాడడము సబ్జెక్ట్ ఉండదు, ఏదో మాట్లాడుతుంటాడు, ఏదో గవర్నమెంట్ ఉంది నడిచిపోయింది, ఇప్పుడు నడవదు. ఇప్పుడు ఇప్పుడు మంచిగా భజన చేస్తారు. ఏడున్న పబ్లికే ఇవన్నీ బయట పెట్టినాం అనుకో కుంభకాలం, మేమేం అనే అవసరమే లేదు. ఏ ఊరికి పోయినా ఎదురైతాయి చెప్పులు అని చెప్తా ఉన్నాను. అది
చీకొట్టినా కూడా ఒక రకంగా.
అన్న, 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 మా లాల్ బజార్లో మన మల్లారెడ్డి గారు ఇంకా రాజశేఖర్ గారు శిష్యులు బీఆర్ఎస్ నాయకులు మా లాల్ బజార్.
ఒక్క నిమిషం అన్న అడుగుతున్నాను.